ఇల్లు నచ్చిందా మేడం?
నచ్చింది కాబట్టి ఇప్పటికి నాలుగైదు సార్లు వచ్చిన.
అమ్మా అమ్మా నాకు ఆ రూమ్ కావాలమ్మా.
మీరేమో నలభై లక్షలు అంటున్నారు, ముప్పై లక్షలు అయితే మేము రెడీ.
ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, అమ్మడం తప్ప వేరే దారి లేదు.
మరి పది లక్షలు తగ్గించాలంటే ఎలా అండి?
మాకు ఓకే అండి.
రిజిస్టర్ రోజుకు మాకు ఇల్లు కావాలండి.
ఇల్లు ఖాళీ చేయడానికి మాకు రెండు నెలలు టైం కావాలండి.
సరేమ్మా, రెండు నెలలు టైం తీసుకోండి.
నాకు సగం సగం వాటా ఇస్తేనే ఖాళీ చేస్తారా తమ్ముడు?
ఈ ఇల్లు కట్టేప్పుడు మా ఆయన మూడు లక్షలు ఇచ్చారు. మీరు ఒక్క రూపాయన్నా ఇచ్చారా? మీ జీవితం అంతా ఇక్కడే పడుతున్నారు.
అమ్మ చనిపోయినప్పుడే నీకు తొమ్మిది లక్షలు ఇచ్చాం కదక్క.
అదంతా నాకు తెలియదురా తమ్ముడు, సగం సగం ఇవ్వాల్సిందే.
అలాగైతే అప్పట్లో తులం బంగారం ఇరవై వేలు ఉన్నప్పుడు ఈ ఇల్లు కట్టడానికి మూడు లక్షలు ఇచ్చారు. ఇప్పుడు తులం బంగారం డెబ్బై వేలు అయింది.
అయితే
అయితే బంగారం విలువ మూడున్నర రెట్లు పెరిగింది. ఆ లెక్కను మీరే మాకు పదిన్నర లక్ష ఇవ్వాలి. అది ఇచ్చేసి అమ్మిన దాంట్లో సగం సగం తీసుకోండి.
ఆ?
ఆ ఆ ఆ పోనీలే పాపం మొగుడు తాగబోతూ సరిగ్గా చూసుకోడు అని నేనే మిమ్మల్ని ఇక్కడ ఉంచితే ఏకు మేకై మా మీదే తిరగబడతారా?
మా అక్కకు మాట్లాడడం తెలీదు, ఊరుకోవే.
అలా ఊరుకుంటే సర్వం నాకేశారు. ఇప్పుడు కూడా ఊరుకుంటే పిల్లా పాపలున్న మనం రోడ్డు మీద పడాలి. ఏ బిడ్డ గుడ్డు లేని మీ అక్క మాత్రం మన నెత్తిని కూర్చొని ఊరేగుతుంది.